Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్మారక తపాలా బిళ్ల నాణేలను విడుదల చేశారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి సమావేశంలో పాల్గొన్నారు. ప్రజారోగ్యానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. 10వ తరగతి పరీక్షల రుసుము గడువును రాష్ట్ర విద్యాశాఖ పొడిగించింది. Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో భవానీ దీక్ష విరమణలు ఈరోజుతో ముగియనున్నాయి. వార్తల వివరాలు. సుపరిపాలనకు భారత్ చిహ్నంగా నిలుస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మధ్యప్రదేశ్లో పలు అభివృద్ది పనులకు ప్రధానమంత్రి ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అలాగే మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి సందర్భంగా స్మారక తపాలా బిళ్ల నాణేలను విడుదల చేశారు. అనంతరం ప్రధానమంత్రి మాట్లాడుతూ,
अटल ग्राम सेवा सदन गांवों के विकास को नई गति देंगे। हमारे लिए सुशासन दिवस सिर्फ एक दिन का कार्यक्रम भर नहीं है। गुड गवर्नेंस, सुशासन भाजपा सरकारों की पहचान है। देश की जनता ने लगातार तीसरी बार केंद्र में भाजपा की सरकार बनाई।
మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి సందర్భంగా ఢిల్లీలోని ఆయన సమాధి సదైవ్ అటల్ వద్ద ప్రముఖులు ఈరోజు నివాళులర్పించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్సభాపతి ఓం బిర్లా, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, పలువురు పార్లమెంటు సభ్యులు వాజ్పేయికి అంజలి ఘటించారు. వాజ్పేయి స్వావలంబన కలిగిన భారతదేశాన్ని నిర్మించడానికి తన జీవితాన్ని అంకితం చేశారని, ఆయన దార్శనికత లక్ష్యం కొనసాగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. దేశంలో మౌలిక వసతులకు ప్రాధాన్యమిస్తూ ఆర్థిక పురోభివృద్ధికి అటల్ బిహారీ వాజ్పేయి కృషి చేశారని మిజోరాం గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు అన్నారు. విశాఖపట్నంలో నిర్వహించిన వాజ్పేయి శతజయంతి వేడుకల్లో ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాజ్పేయి జీవిత విశేషాలతో ఏర్పాటు చేసిన ఫోటో ప్రదర్శనను ఆయన వీక్షించారు. అనంతరం హరిబాబు మాట్లాడుతూ, అటల్ బిహారీ వాజ్పేయి జయంతి రోజు సుపరిపాలనా దినోత్సవంగా జరుపుకోవడం ముదావహం అని అన్నారు. ఆయన దూరదృష్టి వల్లే నేడు భారత్ ప్రపంచ దేశాలతో పోటీ పడుతోందని వివరిస్తూ,
కార్గిల్ యుద్ధంలో పాకిస్తాన్ మీద విజయం సాధించినటువంటి దేశంగా భారతదేశాన్ని రూపుదిద్దినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. 24 పార్టీల్ని సమన్వయం చేసుకుంటూ 5 సంవత్సరాల పాటు దేశంలో ఒక మంచి పరిపాలన ఇచ్చిన యొక్క ఘనత కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు. 5,000 కిలోమీటర్ల యొక్క 4 లైన్ల జాతీయ రహదారిని స్వర్ణ చతుర్భుజి పేరుతో నిర్మాణం చేసి త్వరితగతిన వేగవంతమైన అభివృద్ధికి దోహదం చేసింది.
ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దివంగత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా నివాసంలో జరుగుతున్న ఎన్డీఏ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ముఖ్య నేతల సమావేశానికి హాజరయ్యారు. అనంతరం పలువురు కేంద్ర మంత్రులతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. సాయంత్రం 5 గంటలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, 6 గంటలకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ఈ సమావేశాల్లో చర్చించే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రజారోగ్యానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులు, వ్యర్థాల నిర్వహణకు ట్రాక్టర్లను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వివిధ రకాల వ్యాధుల చికిత్సకు ఆర్థికంగా దోహదపడేందుకు ముఖ్యమంత్రి సహాయనిధి ఎంతగానో ఉపయోగపడుతోందని అన్నారు. రాష్ట్రంలో వ్యర్థాల నిర్వహణకు చర్యలు చేపడుతున్నామని మంత్రి పేర్కొంటూ,
మనం తొలగించవలసింది 55 లక్షల టన్నులు ఈవేళ చెత్త ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఏదైతే మన వెస్ట్ గోదావరికి సంబంధించి 81 ట్రాక్టర్లని ఈవేళ ఉచితంగా ఆ గ్రామంలో చెత్త సేకరణ కోసం ఈవేళ అందిస్తూ ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు గ్రామీణాభివృద్ధి కార్యక్రమాల కోసం రాష్ట్రానికి 446.49 కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇందులో 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రెండవ విడత నిధుల కింద 420.99 కోట్ల రూపాయలతో పాటు తొలి విడత బకాయి నిధులు 25.50 కోట్లు కూడా విడుదల చేసింది. ఈ మేరకు కేంద్ర పంచాయతీరాజ్ శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఈ నిధులను అర్హత కలిగిన 13,097 గ్రామ పంచాయతీలకు, 650 బ్లాక్ పంచాయతీలకు, రాష్ట్రంలోని మొత్తం 13 జిల్లా పంచాయతీలకు ఇవ్వనున్నట్లు కేంద్రం పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో 10వ తరగతి సార్వత్రిక పరీక్షలకు రుసుము చెల్లించని విద్యార్థుల అభ్యర్థన మేరకు తత్కాల్ అవకాశం కల్పించినట్లు ప్రభుత్వ పరీక్షల విభాగం సంచాలకులు కెవి శ్రీనివాసులు రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. తత్కాల్ కింద 1000 రూపాయల ఆలస్య రుసుముతో ఈ నెల 27 నుండి జనవరి 10వ తేదీ వరకు పరీక్ష ఫీజు చెల్లించవచ్చని పేర్కొన్నారు.
వ్యవసాయంలో సాంకేతికతకు ప్రాధాన్యమిస్తూ డ్రోన్ వినియోగంపై రైతులకు శిక్షణ ఇస్తున్నామని చేనేత జౌళిశాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలో రాష్ట్ర వ్యవసాయ మిషన్ ఉపాధ్యక్షులుగా ఎం శ్రీనివాసరెడ్డి నిన్న బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులకు మేలు కలిగేలా పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డుల పంపిణీ చేశామన్నారు. వ్యవసాయ ఖర్చులు తగ్గించేందుకు సౌర విద్యుత్ వినియోగం పెరిగేలా రైతులకు అవగాహన కల్పిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో భవానీ దీక్ష విరమణలు ఈ రోజుతో ముగియనున్నాయి. భవానీ దీక్షాధారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి దీక్షలు విరమిస్తున్నారు. చివరి రోజు కావడంతో భక్తుల రద్దీ పెరిగే అవకాశముందని దేవస్థానం అధికారులు తెలిపారు. జిల్లా యంత్రాంగం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని క్యూలైన్లలో ఉచిత దర్శనం కల్పిస్తూ ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం PMEGP పై జనవరి నుండి నియోజకవర్గాల వారీగా విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. Vijayawada కలెక్టర్ కార్యాలయంలో PMEGP పరిశ్రమలు, నైపుణ్యాభివృద్ధి శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్లతో కలిసి ఆయన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కేశినేని శివనాథ్ మాట్లాడుతూ పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో క్రెడిట్ లింక్డ్ రాయితీ పథకమైన PMEGP పై పెద్ద ఎత్తున అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రాజెక్టు రూపకల్పన, దరఖాస్తు విధానం, రాయితీ, రుణ సదుపాయం, మార్కెటింగ్ అవకాశాలు, పరిశ్రమను విజయవంతంగా నడిపేందుకు ప్రణాళిక వంటి అంశాలపైన అవగాహన కల్పించనున్నట్లు వెల్లడించారు. ప్రజలకు సుపరిపాలన అందించేందుకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కార్యక్రమాలను అమలు చేస్తున్నాయని విశాఖపట్నం జిల్లా వివాదాల పరిష్కార కమిషన్ సభ్యులు వి కృష్ణమూర్తి తెలిపారు. సుపరిపాలనా దినోత్సవం సందర్భంగా ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ,
భారత రాజ్యాంగంలోని మౌలిక విధానాలు రూపకల్పనలోనే సుపరిపాలన దృష్టిలో పెట్టుకున్నారు. భారత రాజ్యాంగం దేశానికి అత్యుత్తమ చట్టం. రాజ్యాంగం ద్వారా గణతంత్ర ప్రతిపత్తి వచ్చింది. నిర్మాణం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా జరగాలి అనే విషయాలను రాజ్యాంగం నిర్దేశించింది. శాసన వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, న్యాయ వ్యవస్థల ఏర్పాటు, వాటి అధికారాలను, బాధ్యతలను, వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలో నిర్దేశిస్తుంది.
వైఎస్సార్ జిల్లా ఒంటిమిట్ట కోదండ రామాలయంలో వచ్చే ఏడాది ఏప్రిల్ 6 నుండి 14 వరకు శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహించనున్నామని టీటీడీ ఉప కార్యనిర్వహణాధికారి పివి నటేష్ బాబు ఒక ప్రకటనలో తెలిపారు. అదే నెల 5న ఉత్సవాలకు అంకురార్పణ చేస్తామని, 6న ధ్వజారోహణం, 10న గరుడ సేవ, 11న సీతారాముల కళ్యాణ మహోత్సవం, 12న రథోత్సవం, 14న పూర్ణాహుతి తదితర కార్యక్రమాలను నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు వివరించారు.
రాష్ట్రంలో నేర విచారణ వ్యవస్థ CCTNSను సమర్థవంతంగా నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ పోలీస్ శాఖ అధికారులను ఆదేశించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో crime and criminal tracking and network systems interoperable criminal justice సిస్టంలకు సంబంధించి రాష్ట్ర స్థాయి కమిటీ సమావేశం నిన్న ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధ్యక్షతన జరిగాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి శతజయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్మారక తపాలా బిళ్ల నాణేలను విడుదల చేశారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి సమావేశంలో పాల్గొన్నారు. ప్రజారోగ్యానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. 10వ తరగతి పరీక్షల రుసుము గడువును రాష్ట్ర విద్యాశాఖ పొడిగించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు తిరిగి సాయంత్రం 6:10 వింటారు.